Hi viewers, welcome to movie memes. మీ అందరికీ తెలుసు మన alluarjun ని మనం ఏఏ అని అయితే పిలుస్తామన్నమాట. సో ఇప్పుడు ప్రజెంట్గా చూసినట్లయితే ట్విట్టర్లో ఒక ట్రెండ్ అయితే నడుస్తుంది. ఆ ట్రెండింగ్ మీమ్ ఏంటి, అలాగే ఆ ట్రెండింగ్ హ్యాష్ ట్యాగ్ ఏంటి అనే దాని గురించి నేనైతే చెప్తాను అనమాట. సో నేను ఫస్ట్ చూసినప్పుడు వచ్చేసి 16.8K అయితే ఉన్నాయన్నమాట దాని మీద పోస్టులు. ఆ తర్వాత ఒక 20 నిమిషాలు అరగంట తర్వాత చూస్తే 17.1 అయితే ఉన్నాయి. సో ఏంటి ఇవి పెరిగిపోతున్నాయి, పోస్టులు అయితే పెరిగిపోతున్నాయి, ఆ హ్యాష్ ట్యాగ్ అయితే ఫుల్గా అయితే ట్రెండ్ అయితే అయిపోతుంది అనమాట. సో దాని గురించి వీడియో చేద్దాం, మాట్లాడదాం అని అయితే అనుకున్నాను. సో మన alluarjun మీద చాలా రోజుల నుంచి ట్రోల్స్ అయితే జరుగుతున్నాయి. ఆయనకి యాటిట్యూడ్ పెరిగిపోయింది అని చెప్పేసి మెగా ఫ్యాన్స్ అలాగే మెగా హీరోల్ని పట్టించుకోవట్లేదు, మూలాల్ని మర్చిపోయాడు అని చెప్పేసి, సో ఆయన ఒక విచిత్రంగా ప్రవర్తిస్తున్నాడు అని చెప్పేసి ఆయన మీద చాలా రకాల ట్రోల్స్ అయితే వచ్చాయి. కానీ ఇప్పుడు ఒక హ్యాష్ ట్యాగ్ పెట్టి ఆ హ్యాష్ ట్యాగ్నే ట్రెండింగ్ అయితే చేస్తున్నారనమాట. సో చాలా వరకు దీంట్లో మెగా ఫ్యాన్సే చేస్తూ ఉంటారు, ఇంకా మిగతా వాళ్ళు కూడా చేస్తూ ఉంటారు, కొంతమంది సరదాగా కూడా అయితే చేస్తూ ఉంటారు అన్నమాట. మరి ఆ హ్యాష్ ట్యాగ్ ఏంటి అంటే హ్యాష్ ట్యాగ్ AATHU అన్నమాట. సో నేను ఈ వీడియో వచ్చేసి నిన్న అర్ధరాత్రి 1 గంటకు ఎప్పుడైతే రికార్డ్ అయితే చేస్తున్నా, ఈరోజు మీ ముందుకు వచ్చింది. ఇంకా ఇప్పటికీ ఎన్ని పోస్టులు అయితే పెరిగాయో, ఆ హ్యాష్ ట్యాగ్ ఏ రేంజ్ ట్రెండింగ్లో ఉందో అయితే నాకైతే తెలియదు అనమాట. అది కామెంట్ సెక్షన్లో పిన్ అయితే చేస్తాను. సో హ్యాష్ ట్యాగ్ AATUTHU అంటే ఇది కలిపి చదివితే ఒక బూతు, అందరికీ తెలుసు. సో ఆ AATHU తు అనేది కలిపి మనకు వచ్చేసి తర్వాత భాయ్, దాని పక్కన భాయ్ పెట్టడమో alluarjun పెట్టడమో ఏదో ఒకటి పెట్టి ఓ రేంజ్లో ట్రోల్స్ అయితే చేస్తున్నారు. సో alluarjun మన మెగా హీరోనే, మన మెగా కాంపౌండ్ నుండే వచ్చాడు. అండ్ అలాగే అల్లు అర్జున్కి కూడా సపరేట్ ఫ్యాన్ బేస్ కూడా అయితే ఉంది. పుష్ప లాంటి పెద్ద సినిమా కూడా చేశాడు. అలాగే ఇప్పుడు pushpa 2 లాంటి పెద్ద సినిమా కూడా తీసుకొని అయితే వస్తున్నాడు. వేరే ఇండస్ట్రీ అతను కూడా కాదు, మన తెలుగు వాడే, మన తెలుగు ఇండస్ట్రీ వాడే, అందరితో మంచిగా కలిసిమెలిసి ఉన్నవాడే. ప్రభాస్ నా బెస్ట్ ఫ్రెండ్ అని చెప్పుకుంటూ ఉంటాడు, అది రియల్ కూడా. అలాగే మెగా కుటుంబంతో కూడా మొన్నటి వరకు మంచిగానే ఉన్నాడు. ఇప్పుడు ఏదో వివాదాలు అంటున్నాయి, అది కూడా సర్దుమణిగినట్టున్నాయి అన్నీ. అయినా కూడా ఆ హ్యాష్ ట్యాగ్ ఏంది, ఆ బూత్ ఏంది, అది ట్రెండ్ చేయడం నాకేం అర్థం కావట్లేదు. అసలు పిచ్చి అయితే అనిపిస్తుంది అనమాట. ఏందిరా ఇంత నెగిటివిటీ ఏందిరా నాయన, మంచి ఫ్యామిలీ తర్వాత alluarjun మీద ఇంతగా అయితే పడ్డారని అయితే సోషల్ మీడియాలో అయితే నాకైతే తెలుస్తుంది అనమాట. సో ఈ వీడియో చూసే వాళ్ళు కూడా చాలామంది హ్యాష్ ట్యాగ్లు పోస్టులు అయితే పెట్టుండొచ్చు. సో ఒక అల్లు అర్జున్ని ఈ రేంజ్లో అయితే ఒక నాకు ఏమనిపిస్తుందంటే పట్టేశారు, ఇంకా పట్టేసి ఇంక వదలరు alluarjun వదలరు, ఇంకా ట్రోల్ చేస్తూనే ఉంటారు. ఏం చేసినా మంచి చేసినా అది కొంచెం విరుద్ధంగా ఉన్నా ఇంకోలాగా ఉన్నా ఇంకోలాగా ఉన్నా ఏదున్నా ట్రోల్ చేస్తూనే ఉంటారు. ఇంకా అల్లు అర్జున్కి ట్రోల్స్ మీద ట్రోల్స్, ట్రోల్స్ మీద ట్రోల్స్. సో పర్సనల్లీ నాకు కూడా వచ్చేసి ఏఏ అంటే మన alluarjun అన్న వచ్చేసి నా ఫ్యాన్స్ నా ఆర్మీ అంటాడు కదా, సో అది నాకు కూడా నచ్చదు. ఎందుకంటే ఆర్మీ అని అంతగా నాకు కూడా ఎందుకో నచ్చదు ఆ పదం, అట్లా alluarjun నోటి నుంచి రావడం అనేది ఎందుకో నచ్చదు.
సో నేను అది విన్నప్పుడు కూడా ఏదో ఆడ్గా ఉంది, ఇది మానేస్తే బాగుంటుంది అన్న అని అనుకుంటాను. కానీ నేనైతే ఒకటైతే చెప్తాను చూడండి, AATHU అనేది బూతు. అది పెట్టి మరీ ట్రోల్ చేయడం అనేది చాలా అన్యాయం. ఆయన నేషనల్ అవార్డు తీసుకొని వచ్చాడు. అలాగే pushpa 2 అనేది ఒక movie యూనిట్ మొత్తం శ్రమ, alluarjun ఒక్కటి శ్రమనే కాదు. సో మనకి alluarjun కష్టపడ్డాడు, మంచి యాక్టర్, మంచి పర్ఫార్మర్, మంచి డాన్సరు అన్నీ ఉన్నాయి. సో మనం పర్సనల్ లైఫ్ పక్కన పెట్టేసి ఆయన సినిమా లైఫ్ను చూద్దాం. సినిమాలో ఆయన కూడా ఒక మంచి హీరో, మంచి పర్ఫార్మర్. సో కాబట్టి మన తెలుగు హీరో మనమే సపోర్ట్ చేయాలి. pushpa 2 కానీ బ్లాక్ బస్టర్ కానీ అయితే ఖచ్చితంగా 1000 కోట్లు కాదు 1500 కోట్లు కూడా కొడుతుంది. హిట్ టాక్ వస్తే మటుకు దాన్ని అయితే ఆపలేం, అదైతే వాస్తవం. ఎవరు movie ని చూసినా చూడకపోయినా pushpa 2 అనేది మన ఏపీ తెలంగాణలో ఆడిందా ఆడలేదా అనేది పక్కన పెట్టేస్తే నార్త్ ఇండియాలో ఆడితే చాలు మనకు 1000 కోట్లు వచ్చేస్తుంది. ఇంకా మన ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ఎట్లా లేకపోయినా 300-400 కోట్లు కానీ వచ్చేసింది అనుకో, మిగతా మన తమిళనాడు కేరళను కలుపుకొని దాదాపు 1500 కోట్లు కొట్టేస్తుంది. మ్యాక్సిమం చాలా రికార్డులు అయితే కొట్టేస్తుంది. సో దాని మీద ప్రీ సేల్స్ కూడా చాలా అయితే జరుగుతున్నాయి. సో కాబట్టి మన తెలుగు సినిమాని మనం ప్రేమిస్తాం, ప్రేమించలేకపోతే వదిలేద్దాం. కానీ ఇంతలా ద్వేషించి ఒక హీరోని ట్రోల్ చేసి ఒక ఇదినైతే చేయడం అయితే మంచిదైతే అనిపించట్లేదు. మరి మీ అభిప్రాయం ఏంటో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ అయితే చేయండి. Thank you friends and bye, take care friends.